హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. కరెంట్ ఫీలింగ్స్ చూడాలనుకుంటున్నాను. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది వర్తిస్తుంది అనమాట. మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ కాని వాళ్ళకి, మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎవరైనా చూడొచ్చు అనమాట. మెయిల్ చూస్తే ఫీమేల్ గురించి అనుకోండి, ఫీమేల్ చూస్తే మెయిల్ కోసం అనుకోండి, ఏ రిలేషన్షిప్ కోసమైనా ఇది ఈ రీడింగ్ అనేది రెజోనేట్ అవుతుందండి. ఇప్పుడైతే నేను చూద్దామండి. ఫస్ట్ అసలు మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది చూద్దాము. వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ చూసిన తర్వాత మీ పర్సన్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ చూద్దాము. తర్వాత రీడింగ్ అనేది చూద్దామండి. తర్వాత టారో డెక్ నుంచే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ మీద అనేది చూద్దాము. ఫస్ట్ అయితే నేను మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది చూద్దాము. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా మీ పర్సనల్గా మీరు మీ జాతకం చూసి చెప్పించుకోవాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. క్వశ్చన్ ఏదైనా పర్లేదు, మీ బిజినెస్ గురించి అయినా, జాబ్ గురించి అయినా, దేని గురించి అయినా అండి, పిల్లల పిల్లల గురించి అయినా, they marriage గురించి అయినా, క్వశ్చన్ ఏదైనా పర్లేదండి. దానికి నేను మీ జాతకాన్ని అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి మీకు ఫలితం అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ అయితే నేను మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది చూద్దాము. ఇవి జనరల్ రీడింగ్ అండి. రీడింగ్ అనేది జనరల్. మీకు పర్సనల్గా కావాలంటే మీ పర్సన్ ఫీలింగ్స్ మీరు తెలుసుకోవాలంటే మాత్రం అది పర్సనల్ రీడింగ్లోనే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడైతే ఈ రీడింగ్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ప్రజెంట్ వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి యూనివర్స్, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలా. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్, ఇది వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ అండి, నేను ఇక్కడ తీస్తున్నాను. చూసే వ్యూవర్స్ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్, వాళ్ళ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి. Queen of swords, two of cups. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో టూ ఆఫ్ సోర్స్, ఇక్కడ సోర్స్ వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ person king of pentacle. Next వచ్చి బాటమ్ ఆఫ్ the deck అండి, త్రీ ఆఫ్ సోర్స్ అని వస్తుంది. చూద్దాము.
మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఏదో లవ్లో ఉన్నట్టు కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. అంటే లవ్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మీతో లవ్ అయి ఉండొచ్చు, హార్ట్ బ్రేక్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ రిలే వాళ్ళకి ఇంకెవరైనా అదర్ పర్సన్ వాళ్ళు కంట్రోల్ చేసే లవ్లో కూడా వాళ్ళు ఉండొచ్చు అనమాట. ఇది ఏదైనా చెప్పొచ్చు. అంటే మీతో ఉన్న లవ్ హార్ట్ బ్రేక్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు ఎవరిలోనో ఎవరో కంట్రోల్ చేస్తున్నారు, దానివల్ల కూడా వాళ్ళు చాలా బాధపడుతున్నారు, హర్ట్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎవరో కంట్రోల్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో ఉన్నారన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, అంటే మీ ముందుకు రాలేకపోతున్నారు. ప్రజెంట్ అక్కడ కూడా సంతోషంగా లేరనమాట. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ హార్ట్ అయితే వాళ్ళు ఎలా బ్రేక్ చేశారో వాళ్ళ ఫీలింగ్స్ మరి చెప్పుకోలేకనో వాళ్ళకి, లేదంటే వాళ్ళ వల్ల వీళ్ళు ఏమైనా సఫర్ అవుతున్నారో కానీ దానివల్ల వీళ్ళు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారన్నట్లు కనిపిస్తుంది. చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. ఎటు పోవాలి ఏం తోచలేని స్థితిలో ఉన్నారన్నట్లు కనిపిస్తుంది. మీ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ కూడా కూడా అనిపిస్తుందండి. మనీ అంటే కొంచెం ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ ఇస్తారు మనీకి అన్నట్లు కూడా కనిపిస్తుంది. వీళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇదే. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అదేనండి. కానీ ఎప్పుడు హీల్ అవుతానా నేను అనేది కూడా ఆలోచిస్తున్నారనమాట. అంటే హీలింగ్ కోసం ఆలోచిస్తున్నారనమాట. టైం గురించి ఆలోచిస్తున్నారు, హీలింగ్ జరగాలి అని కోరుకుంటున్నారు, రీబర్త్ కోసం ఆలోచిస్తున్నారనమాట. అంటే నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్ని ఎండ్ అయిపోవాలన్నట్లుగా ఆలోచిస్తున్నారు. హీలింగ్ జరగాలి అంటే స్పిరిచువల్గా దేవుడికి అంటే గుళ్ళకి వెళ్ళడం ఇట్లాంటివి కూడా వాళ్ళకి ఉండొచ్చు, అంటే భక్తి ఉండి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. కానీ వీళ్ళు కొంచెం ఈ మనీకి మనీకి ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్ అనేది మాత్రం ఇక్కడ అర్థమవుతుంది అనమాట. వీళ్ళు వీళ్ళు మనీకి ఇంపార్టెంట్ ఇచ్చి ఇంకొక లైఫ్లోకి కూడా వెళ్ళి ఉండొచ్చు అనమాట. వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేస్తుండొచ్చు. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ చెప్పుకోలేక హట్ అంటే బాధపడుతున్నారో వాళ్ళకి చెప్పుకోలేక, లేకపోతే వాళ్ళు కంట్రోల్ చేస్తుండడం వల్ల బాధపడుతున్నారో కానీ మొత్తానికైతే సఫర్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇదండి మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఫస్ట్ మెసేజెస్ కార్డ్స్ చూద్దామండి. మెసేజెస్ కార్డ్స్ నుంచి మీ పర్సన్ మనసులో ఏముంది అనేది, మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి, యూనివర్స్ చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్కి వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటి, లవ్ మెసేజెస్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటి, లవ్ మెసేజెస్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటి.
జడ్జ్మెంట్, ఫ్యామిలీ చూద్దామండి. ఇక్కడ ప్రీషియస్ అని వస్తుంది, హార్ట్ బ్రేక్ అని వస్తుంది, కంప్లై కంప్లైంట్ అని వస్తుంది, జడ్జ్మెంట్ అని వస్తుంది అనమాట. ఇక్కడ చూద్దాము. ఇంకొక కార్డ్ అయితే తీయాలి, ఇంకొక కార్డ్ అయితే తీస్తానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి? Unconditional love. Okay, ఇప్పుడైతే ఫస్ట్ మెసేజెస్ చూద్దామండి. మెసేజెస్ కార్డ్స్ నుంచి మీ పర్సన్ నుంచి ఏం వస్తున్నాయి అనేది ప్రీషియస్ అని వస్తుంది. I am so blessed to have you in my life అని చెప్పి చెప్తున్నారు. నా జీవితంలో నువ్వు ఉన్నందుకు నేను చాలా అదృష్టవంతుడిని అంటున్నారండి. ఇది ప్యూర్ లవ్. ఎవరైతే ఈ ప్యూర్గా ఇష్టపడతారో వాళ్ళకు వస్తున్న మెసేజ్ అనమాట. వాళ్ళకి కనెక్ట్ అవుతుందండి ఇది. అందరికీ కనెక్ట్ అవ్వాలని లేదనమాట. ఎందుకంటే చీటింగ్ చేసే వాళ్ళకి ఇటువంటి మెసేజ్ అనేది కనెక్ట్ అవ్వవు. రియల్ లవ్ అయిన వాళ్ళకి మాత్రమే అది కని అర్థం అవుతుంది అనమాట. అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నందుకు చాలా అదృష్టవంతులు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎవరైతే నిజంగా నిజాయితీతో ఇష్టం లవ్లో ఉంటారో, వాళ్ళు ఏవో చిన్న కొన్ని కారణాల వల్ల మీకు దూరంగా ఉంటారో వాళ్ళకి మాత్రం ఇటువంటి మెసేజ్ అనేది రెజోనేట్ అవుతుంది. నెక్స్ట్ అనమాట హార్ట్ బ్రేక్ అండి. I have myself for blessings you again and again అని చెప్పి చెప్తున్నారనమాట. నిన్ను నేను మళ్ళీ మళ్ళీ నమ్మినందుకు నన్ను నేను ద్వేషిస్తున్నాను అని చెప్పి చెప్తున్నారనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అవుతుందో మరి. మిమ్మల్ని నమ్మినందుకు వాళ్ళని వాళ్ళే ద్వేషిస్తున్నారంట. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు అనమాట. అటువంటి సిచ్యువేషన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇది రెజోనేట్ అవుతుందండి. లేదంటే మీరు కూడా మీ పర్సన్ గురించి ఈ రకంగా ఫీల్ అవుతున్నారు అనేది వాళ్ళ మనసులో కూడా ఉండుండొచ్చు అనమాట. ఇటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు వాళ్ళని నమ్మకపోవచ్చు, అటువంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ కానీ అటువంటి వాళ్ళకి కూడా ఈ మెసేజ్ అనేది కనెక్ట్ అవుతుందండి. నెక్స్ట్ కంప్లైంట్ అని వస్తుంది. I feel like you don't care about me అని చెప్పి చెప్తున్నారు అనమాట. నువ్వు నన్ను పట్టించుకోనట్లు అనిపిస్తున్నావు అంటున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరంట మీ పర్సన్ని పట్టించుకోనట్లు అనిపిస్తుందంట వాళ్ళకి. ఎవరైనా ఒకవేళ వద్దు రిలేషన్లో నాకు ఇతను వల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, చాలా పెయిన్ అనుభవించానని ఎవరైనా ఫీల్ అవుతుంటే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చినా మీరు అంటే నెగ్లెక్ట్ చేస్తుంటే వాళ్ళకి ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. పట్టించుకోనట్లు ఫీల్ అవుతున్నారు అన్నట్లుగా. లేదంటే మీరు మిమ్మల్ని పట్టించుకోవట్లేదని కూడా మీరు బాధపడవచ్చు అనమాట. అటువంటి మెసేజ్ కూడా ఇది మీకు కూడా రెజోనేట్ అవ్వచ్చు. మీకు కనెక్ట్ అయితే మీరు తీసుకోండి. ఇది సిచ్యువేషన్ ప్రకారమే తీసుకోవాలండి మెసేజ్లు అనేవి కూడా. నెక్స్ట్ వచ్చి judgement. You are judging me and making your own opinions అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే మీరు మీ విషయాలతోటి మీ వాళ్ళని జడ్జి చెయ్యొద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మీ మీవైతే ఒపీనియన్స్ ఏ అయితే ఉంటాయో వాటితోటి వాళ్ళని జడ్జిమెంట్ చెయ్యొచ్చు చెయ్యొద్దు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట.
అంటే మీ అభిప్రాయాన్ని వాళ్ళపై రుద్దొద్దు అని అండి దాని మీనింగ్. నెక్స్ట్ చూద్దాము. Unconditional love, divine love, I am in you and you are in me అని చెప్పి చెప్తున్నారు అనమాట. దైవిక ప్రేమ, నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో ఉన్నాను అంటున్నారు. మన ఇద్దరిని డివైన్ కలిపారు అంటున్నారు. ఇది సోల్మేట్ రిలేషన్ వాళ్ళకి కనిపిస్తుందండి. ఇది సోల్ కనెక్షన్ అయి ఉండొచ్చు, లేదంటే ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అయినా అయి ఉండొచ్చు. వాళ్ళకైతే ఈ మెసేజ్ అనేది రెజోనేట్ అవుతుంది అనమాట. అంటే నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో ఉన్నాను, మన ఇద్దరు ఫీలింగ్స్ ఒకటేను, మన ఇద్దరు అభిప్రాయాలు ఒకటేను అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ మెసేజ్ అనేది కనెక్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చి family. I am busy with other responsibilities, you need to accept it అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ మధ్య ఫ్యామిలీ ఉండొచ్చు అనమాట. ఫ్యామిలీ అంటే పెళ్లి కాని వాళ్ళకి ఇది వర్తిస్తుందండి. పెళ్ళి అయి ఉండొచ్చు, మీకు పెళ్ళి అయి ఉండొచ్చు, వాళ్ళకి పెళ్ళి అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరికి సపరేట్ సపరేట్గా పెళ్ళి అయి ఉండొచ్చు, ఇద్దరు కలిసి పెళ్లి మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, విడిపోయి ఉండొచ్చు, ఏదైనా సిచ్యువేషన్ కావచ్చండి. కానీ మీ మధ్య మాత్రం ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, మీరు దాన్ని అర్థం చేసుకోవాలన్నట్లుగా చెప్తున్నారు. వాటిని మీరు యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళకి కొన్ని ఫ్యామిలీ ప్రా రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇదనమాట మెసేజెస్. ఓకే అండి, ఇప్పుడు టారో డెక్ నుంచి చూద్దాము మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. మీ పర్సన్ నేమ్ని మీరు త్రీ టైమ్స్ అనుకోండి, లేదంటే మీ పర్సన్తో ఉన్న మెమరీస్ మీరు గుర్తు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను రీడింగ్ అనేది చూస్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. Please universe, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ఏస్ ఆఫ్ కప్స్ అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ఏస్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క నైన్ ఆఫ్ వాండ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. సెవెన్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. Sun card.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? నైట్ ఆఫ్ వాండ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? నైన్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? Page of pentacle. Next ఏం కార్డ్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? ఇక్కడ వచ్చేసేసి ఫైవ్ ఆఫ్ సోర్స్ అండి, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అని వస్తుంది. నెక్స్ట్ చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? టూ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? The chariot. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? నైట్ ఆఫ్ వాండ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు? సారీ అండి, నైట్ ఆఫ్ కాదు, కింగ్ ఆఫ్ వాండ్స్ అనమాట. నెక్స్ట్ చూద్దాము. చూసే ఏస్ ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ చూద్దామండి. Ace of cups clarification, the temperance అని వస్తుంది అనమాట. టెంపరెన్స్ అని వస్తుంది. Knight of wands clarification, knight of wands clarification, seven of swords, seven of swords అనమాట. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది అంటే ఇక్కడ six of pentacle, the high priestess, the empress, seven of cups అని వస్తుంది. ఇక్కడ వస్తుంది ఎయిట్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది అనమాట, పేజ్ ఆఫ్ సోర్స్. ఓకే, చూద్దామండి రీడింగ్ అనేది. అండి రీడింగ్ అయితే చూద్దాం. ఇక్కడ రీడింగ్లో ఏమొస్తుంది అనేది చూద్దాము. ఇక్కడ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్కి క్లారిఫికేషన్ కూడా చూద్దామండి. సెవెన్ ఆఫ్ పెంటికల్కి clarification please universe. Seven of పెంటికల్కి clarification, seven of పెంటికల్కి clarification, seven of పెంటికల్కి clarification, seven of పెంటికల్కి clarification, strength card. Okay అండి, ఇప్పుడైతే చూద్దాము రీడింగ్ అనేది.
ఇక్కడ ఇది the sun card అండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఇక్కడ వస్తున్న మెసేజెస్ ఏంటనేది చూద్దామండి. మీ పర్సన్ నుంచి ఏ వాళ్ళ నుంచి వస్తున్న మెసేజ్ ఏంటనేది. ఇక్కడైతే వీళ్ళు సెల్ఫిష్గా సెల్ఫిష్ అనమాట, సెల్ఫిష్గా బిహేవ్ చేసినట్లే కనిపిస్తుంది అనమాట ఇక్కడ రీడింగ్లో. అంటే మీ పట్ల సెల్ఫిష్నెస్ ఉందన్నమాట వీళ్ళకి, మీ పైన అట్రాక్షన్తో వచ్చారు అన్నట్లు కనిపిస్తుంది కొంతమందికి. ఇక్కడ అట్రాక్షన్ అంటే మీ పైన చాలా అట్రాక్షన్ ఉందన్నమాట. వీళ్ళు మనీ ఎటు ఉంటే అటు కూడా మూవ్ అయ్యే పర్సన్ అని కూడా అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే వీళ్ళు ఈ సెల్ఫిష్ మెంటాలిటీ ఉంది కాబట్టి మిమ్మల్ని రాంగ్గా ట్రీట్ చేయడం అనమాట. వీళ్ళు వీళ్ళే తప్పు చేసినా కానీ మీదే తప్పు అని చెప్పడము, అంటే ఎట్లా అంటే అట్లా మాట్లాడడము, ఇటువంటిది కూడా చేస్తుంటారనమాట. అటువంటిగా ఎనర్జీస్ అయితే నాకు కనిపిస్తుంది అనమాట ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్లో. మీ వైపు రావాలి, ఒక యాక్షన్ తీసుకోవాలన్నా కూడా వాళ్ళు ముందుకు రారండి. ఎందుకంటే వాళ్ళు ముందుకు రావాలని లేదు, ఎందుకంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అనమాట. చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటున్నారనమాట. మీ లైఫ్లోకి రావాలని వాళ్ళకి తెలుసు, వాళ్ళు చీట్ చేశారని తెలుసు, వాళ్ళు మోసం చేశారని తెలుసు అనమాట. అందుకే అండి మీ వైపు రావాలన్నా కూడా వాళ్ళకి ఒక భయం ఎందుకు ఉంది అంటే వాళ్ళు తప్పు చేశారు అనేది వాళ్ళకి తెలుసు అనమాట. ఇక్కడ రీగ్రెట్ ఫీలింగ్ కూడా కనిపిస్తుంది అనమాట, తప్పు చేశారని. అంటే వాళ్ళు ఫాస్ట్లో స్టక్ అయిపోయి ఉన్నారనమాట, ఆ ఆలోచనలో స్టక్ అయిపోతున్నారండి. ఇది రీసెంట్ పాస్ట్ అవ్వచ్చు, లేదంటే కొన్ని నెలల కొన్ని మంత్స్ క్రితం అయినా అవ్వచ్చు, కొన్ని ఇయర్స్ క్రితం అయినా అవ్వచ్చు అనమాట. ఇక్కడ అక్కడ ఆ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయారు అన్నట్లుగా అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ చాలా మనీ మైండెడ్ కాబట్టి మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయారు అన్నట్లు కూడా కనిపిస్తుంది వీళ్ళ సిచ్యువేషన్. కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు అనమాట, అటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది మీ పర్సన్ కండి, మీకని చెప్పట్లేదు. వాళ్ళకి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కానీ అండి మీతో ఉంటే ఒక హ్యాపీ అనేది అనుకుంటారు, స్ట్రాంగ్గా ఉంటుంది మీతో రిలేషన్ అనేది, వాళ్ళకి కొంచెం హ్యాపీనెస్ కూడా ఉంటుంది మీ రిలేషన్లో ఉండేది అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు బయట ఎన్ని బర్డన్స్ ఫేస్ చేస్తున్నా కూడా వాళ్ళకి మీ దగ్గర ఉంటే కొంచెం ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది అన్నట్లుగా మీ నుంచి ఆ హ్యాపీనెస్ వాళ్ళకి ఉంటుంది అనేది వాళ్ళ ఆలోచ ఆలోచనల్లో అనమాట అనమాట స్ట్రాంగ్గా అయితే ఉంది ఆ ఫీలింగ్ మాత్రం వాళ్ళకు ఉంది అన్నట్లు కనిపిస్తుందండి. సొసైటీ కాన్షియస్ ఉందండి. ఒక రిలేషన్ సక్సెస్ చేయాలన్నా కూడా వీళ్ళ మైండ్ సెట్ ప్రకారం వీళ్ళు ఏంటంటే స్ట్రక్ ఎనర్జీలో ఉంటారనమాట. స్ట్రక్ ఎనర్జీలో జగులవుతూ ఉంటారనమాట. అంటే కన్ఫ్యూజ్ అనమాట, వీళ్ళకి కన్ఫ్యూజ్ సిచ్యువేషన్ ఉందనమాట. కొంతమందికి ఏది చూస్ చేసుకోవాలో తెలియదు అనమాట. ఇప్పుడు మీరు మీకు మీ పర్సన్కి మధ్య ఒక ఫ్యామిలీ అయితే ఉండొచ్చు, లేదంటే అదర్ రిలేషన్ ఎవరైనా ఉండొచ్చు, లేదంటే ఎవరైనా ఆపే వాళ్ళు ఉండొచ్చు, చెప్పుడు మాటలు వినొచ్చు. ఇట్లాంటి మా మైండ్ సెట్ అనమాట. అందువల్ల కూడా వీళ్ళు చూస్ చేసుకోలేకపోతున్నారు మిమ్మల్ని అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ వస్తున్నది అయితే మీకు న్యాయం చేయలేకపోతున్నారు అనమాట వాళ్ళు. ఈ పర్సన్స్ వల్లనే మీకు మీ లైఫ్లో వాళ్ళు జడ్జిమెంట్ చేయలేకపోతున్నారు అనమాట, న్యాయం చేయలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వీళ్ళు వన్ సైడెడ్గా ఆలోచిస్తున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ న్యాయం అనేది ఈక్వాలిటీ చేయట్లేదు. చూడండి, ఇక్కడ ఒక పర్సన్కి న్యాయం చేస్తున్నారు, ఇంకో పర్సన్కి వచ్చేసేకి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ వీళ్ళని అడుగుతున్నారు అనమాట, రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట. అంటే వీళ్ళు వన్ సైడే, అంటే వీళ్ళ మైండ్లో ఉన్న వీళ్ళు తప్పు చేశానని, మోసం చేసామని, చీట్ చేసామని ఏదైనా సరే, కానీ వీళ్ళు న్యాయం అయితే ఒకరికే చేయగలుగుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అంటే వాళ్ళు ప్రజెంట్ ఏ ఎవరితో రిలేషన్లో ఉంటారో వాళ్ళకి మాత్రమే న్యాయం చేయగలుగుతారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట మీ పర్సన్ నుంచి. ఎమోషనల్గా అంటే మీ ఎమోషనల్ ఉన్నా అండి వాళ్ళకి చాలా ఎమోషన్స్ మీ మీద ఫీలింగ్స్ ఉన్నా కూడా వాళ్ళు చాలా కంట్రోల్ చేసుకోగలరు అనమాట. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోగలరు. ఎందుకంటే అండి వాళ్ళు వాళ్ళకి ఆ ఎన్ని అదర్ రిలేషన్స్ ఏమున్నా కానీ వీళ్ళు ప్రతి చోట అంటే ఇటువంటి చీటింగ్ అనేది ఎనర్జీ ఉంది కాబట్టి వీళ్ళ దగ్గర స్నీకింగ్ ఎనర్జీ కనిపిస్తుంది కాబట్టి వీళ్ళు ఒకే చోట ఎమోషన్స్లో స్టక్ అయిపోయి ఉండరు అనమాట. అందుకని చెప్పి వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు వీళ్ళు ఒక చోటే ఉండరనమాట, ఇంకొక చోట ఎటు గాలి మళ్ళీ తట అంటారు కదా, అటువంటి అటువంటిగా అటువై అటువైపు వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అందుకే చాలా బ్యాలెన్స్డ్గా చాలా కంట్రోల్గా ఉంటారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఏదేమైనప్పటికీ మీరంటే వాళ్ళకి ఒక ఫీలింగ్ అయితే ఉందండి. ఏ ఫీలింగ్ అంటే వ్యక్తిగతంగా స్వభావం, మీ స్వభావం అయితే చాలా మంచిది అనుకుంటున్నారు. మీ నేచరు, యాటిట్యూడ్ ఏదైనా కావచ్చు చాలా మంచిది అని అనుకుంటున్నారు అనమాట. ఎవరైనా ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళకి కన్సీవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది అన్నట్లు కనిపిస్తుందండి ఇక్కడ. ఇక్కడైతే వాళ్ళు ప్రజెంట్ అయితే సెల్ఫ్గా ఆలోచించుకుంటున్నారు అనమాట. వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువ థింకింగ్ చేస్తున్నారు. నా చేతుల్లో ఏం లేదు అంటే తప్పు చేశారని వాళ్ళకి తెలుసు, అన్నీ తెలిసినా కానీ వాళ్ళ మైండ్కి నేనైతే ఏ డెసిషన్ తీసుకోలేను, నా చేతుల్లో ప్రజెంట్ అయితే ఏం లేదు అన్నట్టు మాత్రం ఆలోచిస్తున్నారు. మీ గురించి ఆలోచనలు వస్తాయి, వస్తుంది వచ్చినా కానీ వాళ్ళు వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా కంట్రోల్గా పెట్టుకుంటున్నారు అన్నట్లుగా అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మనీ గురించి గ్రోత్, మనీ పరంగా ఎట్లా ఎదగాలి అనేది కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. వీళ్ళు ఎక్కువ మనీ మైండెడ్ అని కూడా చెప్పొచ్చు అనమాట. వీళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వీళ్ళ ఎనర్జీస్లోని చాలా నెగిటివ్ ఎనర్జీ అంటే వీళ్ళు ఎక్కువ డ్రీమ్స్, కలలు కంటూ ఉంటారనమాట. అన్ని కోరికలు ఎక్కువ వీళ్ళకి అన్నట్లు కనిపిస్తుంది. లైఫ్లో వీళ్ళకి ఎంత ఉన్నా కూడా ఇంకా సాటిస్ఫాక్షన్ అనేది వీళ్ళకి ఉండదండి. అందుకని చెప్పి వీళ్ళు ఎక్కువ కలలు ఎక్కువ కంటుంటారనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వీళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. అందువల్ల కూడా మీ మీ దగ్గరికి రావాలి రారనమాట. వీళ్ళు రావాలన్నా రాలేకపోతున్నారు అనమాట. నాకేమీ లే అన్నట్టు అనమాట వీళ్ళు ఉద్దేశం కూడా. ఎందుకంటే వీళ్ళ ఎనర్జీ అంటే మోసం చేసే వాళ్ళు అలాగే ఉంటారండి, చీటింగ్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఒకరితోటి రిలేషన్ అనేది ఉండదు, ఒకరితోటి సక్రమంగా ఉండరు అనమాట. వీళ్ళు మల్టీ రిలేషన్స్ అనమాట, మల్టీ ఆప్షన్స్ అనమాట.
అందువల్ల వీళ్ళు అటువంటి ఎనర్జీలో ఉన్నారనమాట. వీళ్ళ ఎనర్జీస్ అయితే అవే కనిపిస్తున్నాయి. వెయిటింగ్ చేస్తున్నారనమాట. ఒకవేళ వీళ్ళ రిలేషన్ వీళ్ళు గనక ఎవరితో అయినా రిలేషన్ పెట్టుకున్నట్లయితే వాళ్ళ గురించి తెలుసుకో అంటే వాళ్ళ గురించి రా వాళ్ళ నుంచి రావాలి పాజిటివ్గా రెస్పాండ్ అన్నట్లుగా ఆలోచిస్తారు. అంటే మనీ గురించి కూడా వాళ్ళు గ్రోత్ గురించి ఆలోచించినా కానీ దాంట్లో కూడా నాకు సక్సెస్ కావాలి, గ్రోత్ అన్ని సక్సెస్లు వీళ్ళకే కావాలి అన్నట్లు కోరుకుంటారనమాట లైఫ్లో. అంటే నేను బాగా ఎదగాలి, నువ్వు ఎవరు ఎట్టపోతే నాకేంటి అనే ఉద్దేశం అన్నట్టు వీళ్ళకు ఉంది అన్నట్లు కనిపిస్తుంది. ఈ మైండ్కి వీళ్ళకైతే ఇట్లాంటి ఎనర్జీస్ అయితే నాకు కనిపిస్తున్నాయండి. నెగిటివ్ ఎనర్జీసే కనిపిస్తున్నాయి ఇక్కడ. వీళ్ళు కావాలి అనుకుంటే మాత్రం దాని గురించి ఎంత దూరమైనా వెళ్తారు, ఫైట్ చేసి ముందుకు వెళ్ళగలరు అనమాట. వీళ్ళు కావాలి వీళ్ళు కోరుకుంటే మాత్రం. లేదు అనుకుంటే మాత్రం అండి స్టక్ అయిపోతారు. మీ మీ గురించి కానీ ఎవరి గురించి అసలు పట్టించుకోరనమాట. వాళ్ళదే వాళ్ళకి ముఖ్యం అన్నట్లుగా ఉంటారు అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వాళ్ళ వాళ్ళు ఏ రిలేషన్లో అయితే ఉంటారో ఆ రిలేషన్ వరకే వాళ్ళు చూస్తారు, ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటారనమాట. ఇంకా ఎదుటి వాళ్ళ గురించి పట్టించుకోరు అన్నట్లు కనిపిస్తుంది. ఆ రిలేషన్ గురికే వాల్యూ ఇస్తారు, ఇంపార్టెన్స్ ఇస్తారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అవే అండి. మీ మట్ల పాస్ట్లో ప్రేమ చూపించవచ్చు, అన్ని మాటలు మీకు చెప్పు ఉండొచ్చు అనమాట పాజిటివ్గా. కానీ ఇక్కడైతే మనకి వీళ్ళు ఎక్కువ మనీ మైండెడ్గా మాత్రం కనిపిస్తుంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళ మనీ మైండెడ్ తోటి వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. అది ఒక జాబ్ పరంగా, కెరీర్ పరంగా, బిజినెస్ పరంగా, దేని పరంగా, ఒక రిలేషన్ పరంగా అయినా వాళ్ళకి నచ్చితే, ఒకవేళ వాళ్ళకి మంచి ఒక రిచ్ పర్సన్ ఎవరైనా దొరికితే వాళ్ళతో కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటారనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి ఇక్కడ. వాళ్ళకు వాళ్ళే ఏమనుకుంటారంటే నేను చాలా మంచి వ్యక్తిని, నేను నాకు చాలా ప్రేమ గుణం ఉంది, నేను నాతో నా నన్ను కోరుకొని ఎవరైనా వస్తారు, నేను ఎవరినైనా చాలా ప్రేమగా చూసుకుంటాను అని వాళ్ళ ఫీలింగ్ అనమాట. కానీ వాళ్ళు చాలా సెల్ఫిష్ మెంటాలిటీ అనమాట వాళ్ళలో ఉంది మాత్రం. చాలా సెల్ఫిష్ మైండ్ అనేది కనిపిస్తుందండి ఇక్కడ. ఇక్కడైతే నాకు అదే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. వెయిటింగ్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకు వెయిటింగ్ చేస్తూ ఉంటారంటే నేను చాలా కష్టపడ్డాను, నేను చాలా అలసిపోయాను అన్నట్లుగా వీళ్ళ ప్రవర్తన అయితే ఉండిద్ది అనమాట. చాలా బిజీ, వీళ్ళే వీళ్ళ లైఫ్లో వీళ్ళే ఎక్కువ బిజీ ఉన్నట్లు ఫీల్ అవుతుంటారు. అవతల వాళ్ళకన్నా వీళ్ళే ఎక్కువ వర్క్ చేస్తున్నాను అన్నట్లు కూడా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అనమాట. ఎవరిదైనా అది తీసుకుంటే మాత్రం నాకు అదే దీని గురించి ఎక్కువ థింకింగ్ చేస్తే నాకు మళ్ళీ తలనొప్పి వస్తుందేమో, ఒక హెడ్ఏక్ లాగా ఆ హెడ్ఏక్ వస్తుందేమో అని కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట వీళ్ళు. వీళ్ళ స్వభావం అయితే అలా ఉన్నట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా నెమ్మదిగా ఉంటాయండి వీళ్ళ ఆలోచనలు కూడా. అంటే దేనికి తొందరగా ఫాస్ట్గా రారనమాట ముందుకి. వీళ్ళకి నచ్చితేనే, వీళ్ళు దీన్ని చెయ్యాలి అనుకుంటేనే ముందుకు దూకుతారు, లేదంటే అక్కడికే ఆగిపోతారు అనమాట. చాలా స్లోగా ఉంటుంది వీళ్ళ ఎనర్జీ కూడా అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అలా ఉన్నాయండి. చాలా మంది కొంచెం నెగిటివ్ ఎనర్జీస్గానే నాకైతే కనిపిస్తుంది ఇక్కడ.
పాజిటివ్గా కార్డ్స్ అంటే మెసేజెస్ కార్డ్స్లో పాజిటివ్గా వచ్చినా కాడండి, వీళ్ళ మైండ్ సెట్ అయితే ఇలా ఉంది. అంటే వాళ్ళు అనుకుంటారు నేనే ప్రేమను పంచగలను, నా లైఫ్లో ఇలాంటి వ్యక్తి ఉండాలి, అలాంటి వ్యక్తి ఉండాలి అనే ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారండి వీళ్ళు. ఫీలింగ్స్లో ఎలా ఉంటాయంటే నువ్వే నన్ను మోసం చేసావు, నేనేం చేయలేదు, నేనేం ఎవరిని మోసం చేయలేదు అన్నట్టు కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు మోసం చేసినా కానీ వాళ్ళు ఒప్పుకోరు అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి ఇక్కడ. వాళ్ళనే మీరు పట్టించుకోరు అన్నట్లు కూడా అనిపి అని అనుకుంటారనమాట. కానీ వాళ్ళే ఎదుటోళ్ళని పట్టించుకోరనమాట. వాళ్ళు సొంతగా నిర్ణయాలు, వాళ్ళ డెసిషన్స్ వాళ్ళే తీసుకుంటుంటారు, వాళ్ళే వస్తుంటారు, వాళ్ళే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతుంటారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఎందుకంటే పక్కా మనీ మైండెడ్ కాబట్టి ఈ పర్సన్ అనేవాళ్ళు వాళ్ళైతే పట్టించుకోరు కానీ అండి, వాళ్ళని ఇంకొకరు పట్టించుకోవాలి అన్నట్లు కోరుకుంటూ ఉంటారనమాట. అంటే వీళ్ళకి మాత్రం ఎక్కువ ప్రేమ అనేది చూపించాలి, వీళ్ళు మాత్రం ఇతరులకి ఎక్కువ ఆ ఫీలింగ్స్ అనేవి పంచరనమాట. అటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నారు అనమాట. వీళ్ళకంటే వీళ్ళకి తీసుకోవడం తప్పితే ఇచ్చేది లేదనమాట. అటువంటి స్వభావం ఉంది మీ పర్సన్కి అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న ఇక్కడ వస్తున్న కార్డ్స్లో అయితే నాకు అదే చెప్తుంది ఈరోజు రీడింగ్లో. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.